హాయ్ అండి, జస్ట్ ఇప్పుడే ఒక ప్రోమో వచ్చింది కదా, ఆ ప్రోమో చూసినప్పుడు నాకు కూడా షాక్ అనిపించింది. ఏంటి ఇలా క్వశ్చన్స్ అడుగుతున్నారా నేను కూడా అనుకున్నాను. ఏంటంటే నేను వెళ్ళినప్పుడు కూడా నేను ఇలానే సేమ్ అడగాలనుకున్నా, కళ్యాణ్ని ఇమాన్యుయల్ని ఏకి పడేయాలి, నేను ఒక తనుజ ఫ్యాన్గా వెళ్ళి అడుగుదామని చెప్పేసి ఆ ఆలోచనతోనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఒక 2 అవర్స్ కూర్చోబెట్టేసి ఇంటర్వ్యూ లాగా మొత్తం చేసేసి అందరికీ ఫ్యాట్స్ ఇచ్చేసి ఎవరిని నెగిటివ్ చేసే విధంగా క్వశ్చన్స్ అడగకూడదని బిగ్ బాస్ టీం వాళ్ళే అందరికీ చెప్తారు. ఎందుకంటే బూస్టింగ్ ఇచ్చేలాగా ఉండాలి, కంటెస్టెంట్స్ బూస్టింగే ఉండాలి తప్ప డిగ్రేడ్ చేసే విధంగా క్వశ్చన్స్ అడగకూడదని అందరికీ చెప్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా అంటే ఇప్పుడు వచ్చినటువంటి కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, సారీ ఆడియన్స్ ఉన్నారు కదా, ఈ ఆడియన్స్ కంటెస్టెంట్స్లను టార్గెట్ చేసినట్టుగా కనబడుతుంది. టార్గెట్ చేస్తుంటే బిగ్ బాస్ టీం వాళ్ళు ఆపలేదా అంటే ఆ టైంలో ఆపే సిచ్యువేషన్ లేకపోవడం వల్ల ఆపలేదేమో నేను అనుకుంటున్నాను. ఒకవేళ మైబీ నిన్న తనుజకి పాజిటివ్ ఎపిసోడ్ పడింది కాబట్టి రివ్యూవర్లు అందరూ ఇదొక తొక్కలో ఏది బిగ్ బాస్ షో ఆడియన్స్ పిలిపించిర్రు, వాళ్ళ ఫ్యాన్స్ పిలిపించిర్రు, ఇలా పొగిడిచ్చిర్రు అని చెప్పేసి అని రివీల్ చేయడం వల్ల, రివ్యూస్ చేయడం వల్ల బిగ్ బాస్ టీం వాళ్ళు సరే ఒక విన్నర్ మెటీరియల్ అనుకున్న వాళ్ళకు కొన్ని క్వశ్చన్స్ పడాలి, కొన్ని క్వశ్చన్స్ అడగని అనే ఉద్దేశంతోనే వదిలేసినట్టుగా అర్థమవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టుగా విన్నర్ మెటీరియల్ అనుకున్న వాళ్ళకే అన్ని ఆటంకాలు ఆబండాలు వస్తూనే ఉంటాయి, నిందలు కూడా వస్తూనే ఉంటాయి. అన్నిటిని ఎదుర్కొనే ముందుకు పోరాడే వాళ్ళకే విన్నర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ తనుజ విన్నర్ కాదేమో, తనుజకు అంత నెగిటివిటీ వచ్చింది అనేది భయపడవాకండి. ఏం కాదు, అడగనియండి. అడిగినప్పుడు తను డిఫెండ్ చేసుకుంటుంది, చెప్పుకుంటుంది. తను నచ్చిన వాళ్ళు నచ్చుతారు. బయట తనను చూసిన వాళ్ళకు అంటే బయట నుంచి చూసి అయ్యో పాపం అనుకునే వాళ్ళు ఉన్నారు, తనను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరు ఎంత నెగిటివిటీ చేసినా కూడా హేటర్స్ అన్నట్టు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా పిఆర్ బ్యాచ్లు, కళ్యాణి పిఆర్ బ్యాచ్లు అని అర్థం, కళ్యాణ్ ఇమాన్యుయల్ పిఆర్ బ్యాచ్లు వచ్చి అటాక్ మూడ్లోకి వెళ్ళినట్టుగా అర్థమవుతుంది. అయినా కూడా భయపడిన అవసరం లేదు. వాళ్ళు ఏదో అటాక్ మూడ్కి వెళ్ళిరు, అయ్యో మా తనుజ బ్యాడ్ అవుతుంది, తనుజ డిఫెండ్ చేసుకోలేకపోతుంది అనే ఆలోచనలు మీరు పెట్టుకోకండి. ఎందుకంటే ఇదే చెప్తున్నా, పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు. విన్నర్ అనుకున్న వాళ్ళకే అన్నీ వస్తాయి, అన్ని క్వశ్చన్స్ వస్తాయి. అన్ని క్వశ్చన్స్ ఎదుర్కొని ముందుకెళ్ళిన వాడే విజయాన్ని పొందుతాడు. ఈ రోజు మనం అదే అనుకోవాలి, తనుజ విన్నర్ అవుతుంది అని పక్కా నమ్ముకోండి, ఓట్లు వేసుకోండి. ఈ రోజే కాదు, ఇంకా 2 వారాలు, ఇంకా 10 డేస్ ఉంది. ఓట్లు ఎక్కడ ఆపకండి. ఓట్లు ఎవరికో జాలిపడి ఓట్లు వేయకండి. వాళ్ళు వాళ్ళు అయ్యో ఎలిమినేషన్ ఇతర వాళ్ళని టాప్ 5 ఉంచాలనే ఉద్దేశంతో ఓట్లు వేయకండి. విన్నర్ మెటీరియల్ కావాలనుకుంటే, విన్నర్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీ ఫేవరెట్ పర్సన్కే ఓట్లు వేసుకోండి. మిస్ కాల్ ఇంపార్టెంట్. మీ ఊళ్ళో ఉన్న వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అందరికి చెప్పి రిక్వెస్ట్తోని ఆ అమ్మాయి విన్నర్ క్వాలిటీస్ ఏంటో వాళ్ళకి చెప్పి మీరు ఓట్లు వేయించుకోండి. ఖచ్చితంగా విన్నర్ అవుతుంది. మీరు బాధపడి కింద మెసేజ్లు రాస్తున్నారు, నాకు కూడా బాధ అవుతుంది. మీరు అలా ఏమనుకోకండి, ఖచ్చితంగా తనుజకు పాజిటివ్గానే ఉంటుంది. మీరు ఇక్కడ ప్రోమోలు చూసినంత నెగిటివిటీ అయితే ఉండకపోవచ్చు అని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అయినా ఉన్న